Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. egg biryani చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్లో ఉందన్నమాట. చూపిస్తూనే నోరూరిస్తున్నానా చూడండి ఎంత టేస్ట్గా వచ్చిందంటే బ్యాచిలర్స్ సైతం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో మీకు చూపించేస్తాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసి పెట్టుకుని ఇంత మందపాటి కళాయి అయితే తీసుకున్నాను. biryani చేసేటప్పుడు కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకుంటే ప్లస్ పాయింట్ అవుతుందన్నమాట. ఇలా biryani స్పైసెస్ అయితే యాడ్ చేశాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇలా ఒక్క ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకుని చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. 2 కరివేపాకు రమ్మలు ఇలా యాడ్ చేసుకుని మొత్తం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా దీని ప్రాసెస్ ఈజీ అండి. చిన్నపిల్లలు సైతం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని ఒకటైతే తీసుకుంటున్నాను. ఇది కూడా దీంతో పాటు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మంచిగా ఈ టమాటా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా తీసుకుని ఇలా ఇదిగో చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రెష్గా తీసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే బాగుంటుందన్నమాట. ఇది కూడా మొత్తం మిక్స్ అయిన దాకా పచ్చి వాసన పోయేంత దాకా ఫ్రై చేశాను. దీంతోపాటు ఒక హాఫ్ కప్ పెరుగు కూడా తీసుకుని ఇలా ఫ్రై చేసుకున్నాను. biryani పౌడర్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్ అండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా తక్కువే అనమాట. తక్కువ టైంలోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన రుచికి సరిపడినంత సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే దీంతోపాటు యాడ్ చేస్తున్నాను. 2 గ్లాసెస్ అయితే నేను రైస్ అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకుంటే రైస్ అనేది ఇరగకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను ఒక 3 గ్లాసెస్ వాటర్ తీసుకుని ఒక పావు కప్ అయితే తీసుకుంటున్నాను వాటరు. ఎందుకంటే మనం నార్మల్ రైస్ వండుకునేటప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తాము. బట్ దీనికైతే కొంచెం తక్కువ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనం రైస్ను ముందే క్లీన్ చేసి పెట్టుకుని నానబెట్టుకుంటాం కాబట్టి చక్కగా సెట్ అయిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. దీన్ని ఉడికించుకుంటాను.
ఇప్పుడైతే మరో పక్కన ఒక ప్యాన్ తీసుకుని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. కొంచెం సాల్టు, కొంచెం కారము ఇలా మంచిగా ఫ్రై చేసుకుని ఎగ్స్ అయితే మనకి ఎన్ని కావాలంటే అన్నిటినీ ఇలా అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చక్కగా సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కనుక ప్రిపేర్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఎగ్తోనే ఈ biryani అనేది చక్కగా నంచుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి ఇట్లా తినేయటం. లేదంటే కార్డు కూడా కలుపుకుని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే రైస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. దీంతోపాటు కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఎగ్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకుని కొంచెం కొత్తిమీర అయితే దీని మీద గార్నిష్ చేసుకుని మనం సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా యాడ్ చేసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for the watching.